అందరికీ నమస్కారం. ఈ పత్రికా సమావేశం ఇచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనకు అందరూ తెలిసిందే, రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్కి మనందరం కూడా అతి తక్కువ టైంలోనే రెండు వే మే పదమూడు తేదీ మన ఎలక్షన్ కూడా కాబోతుంది. అందులో భాగంగా ఉత్తర నియోజకవర్గానికి సంబంధించి ఉత్తర నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఏ రకమైన డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేశాం, ఉత్తర నియోజకవర్గంలో ఏ రకమైన సోషల్ జస్టిస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో కానీ ఇక్కడ ఉత్తర నియోజకవర్గ కేకే రాజు గారి ఆధ్వర్యంలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలో అది తెలియజేయడానికి కూడా ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయబడింది. ముఖ్యంగా మీరు అందరూ కూడా అబ్జర్వ్ చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో అతి స్వల్ప ఓట్లతో ఓడిపోయిన శ్రీ కేకే రాజు గారు, ఆయన ఆధ్వర్యంలో మేమందరం కూడా జీవీఎంసీ ఎలక్షన్లో పదిహేడు స్థానాలకి పదిహేడు స్థానాలు గెలుచుకోవడం జరిగింది. ఈ పదిహేను స్థానాలు కూడా ఈ పదిహేడు స్థానాల్లో పదిహేడు స్థానాల్లో కూడా మీరు చూస్తున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే స్టేట్ వైడ్ అన్ని కులాలకి అన్ని ప్రాంతాల వారికి ఏ విధంగా సమన్వయం చేకూర్చారో, అదేవిధంగా ఇక్కడ గౌరవ కేకే రాజు గారు కూడా ఇచ్చినటువంటి పదిహేడు సీట్లలో కూడా మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరూ కూడా టికెట్లు ఇవ్వడం, ఉన్న పదిహేడు సీట్లలో eighty percent seats B C, S T, minority కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఉత్తర నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని కులాల వారికి కూడా సమన్వయం చేయడం జరిగింది. మీరందరూ కూడా ఇది గమనించాలి. గెలిచినటువంటి పదిహేను మంది కార్పొరేటర్లు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు అందరూ కూడా ఉండడం జరిగింది. అంతేకాకుండా మన ఉత్తర నియోజకవర్గం సంబంధించి చాలా మంది మాట్లాడుతున్నారు, డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏం చేశారు, ఏ విధంగా చేశారు. ముఖ్యంగా మా ఇప్పుడు మా ప్రత్యర్థి బీజేపీ క్యాండిడేట్ ఎవరైతే విష్ణుకుమార్ రాజు గారు చాలా ఎక్కువగా ఆయన నోటికి ఏదైతే వచ్చే మాట్లాడి మాట్లాడుతున్నారు. ఆయన మీరు చూసేదైతే ఉత్తర నియోజకవర్గం ఈరోజు మీరు అందరూ కూడా మీడియా మిత్రులే సాక్ష్యం దీనికి. ఎందుకంటే ప్రతి కార్యక్రమాన్ని కూడా మీరు అందరూ కూడా చూసే పరిస్థితి ఉంది. ఈరోజు ఎక్కడ ఏ కార్యక్రమం వచ్చినా మీడియా మిత్రుల సమక్షంలోనే ఓపెనింగ్స్ కానీ మీడియా మిత్రుల సమక్షంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేసి అనేక కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఒక ఉత్తర నియోజకవర్గంలోనే మోర్ దెన్ మూడు వందల కోట్ల పైచిలకు వర్క్స్ కూడా చేయడం జరిగింది. అవన్నీ కూడా డీటెయిల్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన ఏదో నోటికొచ్చినట్టు మేము అబద్ధం చెప్పినా పేపర్ అబద్ధం చెప్పదు, పనులు అబద్ధం చెప్పవు, జీవీఎంసీ వారు రికార్డులో అబద్ధం చెప్పదు. మేము ఏదో నోటికొచ్చి మీతో మాట్లాడినా సరే ఆ రికార్డ్స్ అవి వెరిఫై చేసుకుంటే ఏది నిజం ఏదో అబద్ధం కూడా తెలిసేటువంటి పరిస్థితి. ఆయన తెలియకుండా ఏదో మాట్లాడుతున్నారు. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎన్డీఏ కూటమి ఉంది. ఇక్కడ బీజేపీ సెంట్రల్లో బీజేపీ కానీ స్టేట్లో బీజేపీ కూటమితో ఉన్నటువంటి టీడీపీ, బీజేపీ, జనసేన అనేటువంటి కూటమితో ప్రభుత్వం ఏర్పడింది.
ఏ రోజు కూడా ఆయన సిఎస్ఆర్ ఫండ్స్ అంటే మనకి సంబంధించి మన విశాఖపట్నంలో సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసెస్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి కంపెనీస్ చాలా పెద్ద కంపెనీలు ఉన్నాయి. నవరత్నాల కంపెనీ కూడా మన ఐఓసీ కానీ, హెచ్పిసిఎల్ కానీ, స్టీల్ ప్లాంట్ కానీ, రకరకాల బీహెచ్ఈఎల్ కానీ, హిందుస్థాన్ షిప్ యార్డ్ కానీ, పోర్ట్ కానీ పెద్ద కంపెనీలు. వీటి ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్ని విశాఖపట్నంలో ఉన్న స్థానికంగా ఖర్చు పెట్టకుండా బీజేపీ ప్రాంత వాళ్ళు ఎక్కడైతే వాళ్ళ తాలూకు గవర్నమెంట్స్ ఉన్నాయో ఇక్కడ సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకెళ్ళి అక్కడ ఖర్చు పెడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి అంటే మన ఉత్తర నియోజకవర్గం సంబంధించి ఆ రోజు బీజేపీ నుంచి గెలిచినటువంటి విష్ణుకుమార్ రాజు గారు ఎందుకు సిఎస్ఆర్ ఫండ్స్ మన విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గంలో ఖర్చు పెట్టలేకపోయారు? ఎందుకంటే అక్కడ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళదే, స్టేట్లో ఆయన ఇక్కడ మనకు సంబంధించిన ఉత్తర నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యే ఉన్నాడు. ఏ ఒక్క సిఎస్ఆర్ ఫండ్ తీసుకొచ్చి ఖర్చు పెట్టాడు ఆయన? ఏదైతే రైల్వేస్లో ఇష్యూస్ ఉన్నాయో ధర్మానగర్ సంబంధించి, మరిపాలెం సంబంధించి ఏదైతే రైల్వేస్లో ఇష్యూస్ ఉన్నాయో గోతులు అంటే మన గుడారు గోతులు గోతులకు సంబంధించి మన గాంధీనగర్ సంబంధించి ఏదైతే రైల్వే ఇష్యూస్ ఉన్నాయో ఒక్క ఇష్యూ ఆయన అడ్రస్ చేశాడు ఆయన ఐదు సంవత్సరాల టర్మ్లో. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ అప్పుడు వాళ్ళదే కదా, ఒక్క అడ్రస్ కూడా ఇష్యూస్ లేని పరిస్థితి. అలాంటిది ఈరోజు కేకే గారు కేకే రాజు గారి నాయకత్వంలో స్థానిక కలెక్టర్ గారు కానీ, మాకు వైఎస్ఆర్సీపీ పెద్ద సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో కానీ పోర్ట్ నుంచి ముప్పై మూడు కోట్లు తీసుకొచ్చి వెనక రోడ్డు ఏదైతే వెంకోజీపాలెం నుంచి మ్యారేట్ హోటల్ వరకు ఉన్నట్టు రోడ్ని ఆధునీకరణ చేయబోతున్నారు. ఆ సిఎస్ఆర్ ఫండ్స్ కూడా పోర్టు వాళ్ళు రిలీజ్ చేసి జరిగింది. అంటే మీరు మీ ప్రభుత్వం ఉండి మీ చేతిలో ఉండి కూడా చేయలేని పరిస్థితి, మీ చేతకానితనాన్ని ఎదుటి వాళ్ళ మీద రుద్దడం. ఏ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ రోజు వరకు కూడా మీరు ఎక్కడ కూడా, నేను ఇదంతా కూడా డెవలపర్స్గా చెప్తున్నాను, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై వరకు కూడా మీరు కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి చెందిన వ్యక్తి ఎందుకు ప్రజల్లోకి ఈ రోజు రాలేదు? మళ్ళీ ఈ రోజు ఎలక్షన్ వచ్చేసరికి రెండు మూడు నెలలు మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి ఒక మంచి చేస్తున్న వ్యక్తిని, మంచితో ఉన్నట్టు వ్యక్తి మీద బురద జల్లేటువంటి వ్యక్తి, క్యారెక్టర్ అసోసియేషన్ అంటే ఒక మనిషిని తక్కువ చేసి మాట్లాడటం. ఏం మేము కూడా మాట్లాడము, మీ మిమ్మల్ని మీరు రాజుగారు అయినంత మాత్రం మీ మీకోసం మేము మాట్లాడడానికి అధికారం లేదనుకుంటున్నారా? మేము కూడా మాట్లాడాము. మీరు ఒక కేకే రాజు వ్యక్తి మీద క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తూ ఆయన వ్యక్తిగతంగా విమర్శించడం ఎంతవరకు సమంజసం? మీరు ఒకసారి ఆలోచించాలి విష్ణుకుమార్ రాజు గారు. ఎందుకంటే ప్రజలు బుద్ధి చెప్పేటువంటి సమయం మళ్ళీ మీకు ఆసనం అయిపోయింది. రెండు వేల పంతొమ్మిది మీకు ఏ విధంగా బుద్ధి చెప్పారో రెండు వేల ఇరవై నాలుగులో కూడా మీకు ఆ విధంగా బుద్ధి చెప్పే పరిస్థితి ఆల్రెడీ ఉంది ఇక్కడ. మళ్ళీ ఇంకో ఇంకోటి కూడా ఆలోచిస్తే ఆయన కోవిడ్ సమయంలో ఆ రోజు ఎక్కడైనా ఉన్నారు ఆయన? ఇప్పుడు కోవిడ్ టైంలో రెండు సంవత్సరాలు ప్రజలందరూ ఇబ్బంది పడిన పరిస్థితి, రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు కూడా ప్రజలందరూ ఇబ్బంది పడిన పరిస్థితిలో కూడా ఏ రోజు కూడా రోడ్డు మీదకి వచ్చి ఒక్క పని కూడా చేసే దాఖలాలు లేవు ఆయన. అదేవిధంగా ఈ రోజు ఆయన మళ్ళీ జనాల్లోకి వెళ్ళి ఆ కేకే రాజు రౌడీ, ఆ కేకే రాజు గుండా, ఆ కేకే రాజు ఇది అంటాడు. ఎందుకు రౌడీ అయ్యాడు, ఎందుకు గుండా అయ్యాడు, దేనికోసం గుండా అయ్యాడు? ఏం చంద్రబాబు నాయుడు గారిని ఉత్తరాంధ్ర ద్రోహిగా అయినా ఉత్తరాంధ్ర ప్రజలకు సంబంధించి ఆశకు సంబంధించి ఇది ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ చేస్తే ఆయన ఆయన ఆ రోజు అంగీకరించకపోవడం వల్ల ఎయిర్పోర్ట్ ఆయన మీ అందరూ ప్రశ్నించడం జరిగింది. ఆయనతో పాటు నేను ఉన్నాను, ఉన్నటువంటి చాలా మంది కూడా ఆ రోజు ఎయిర్పోర్ట్ మేము అందరం కూడా ఉన్నాం. అంటే ఉత్తరాంధ్రకి ఎవరైతే అభివృద్ధి సహకరించారో వాళ్ళని మేము ఎదుర్కొంటే మేము ద్రోహులు అయిపోయామా, మీరు రౌడీలు అయిపోయామా?
మీరు ఒకసారి ఆలోచించాలి మాట్లాడేటప్పుడు. ఎవరు ద్రోహి, ఎవరు ఎవరు అంటే మీరు కూడా ఉత్తరాంధ్ర ద్రోహం చేస్తున్నారు. మీరు ఎక్కడో ఈస్ట్ గోదావరి నుంచి విశాఖపట్నం వచ్చి ఇక్కడ వ్యాపారం ఇచ్చి ఇక్కడ స్థిరపడి ఈరోజు మా ఉత్తరాంధ్ర పుట్టి పెరిగిన మీ అందరం కూడా ఉత్తరాంధ్రలోని విశాఖపట్నంలో పుట్టి పెరిగిన మమ్మల్ని మా మీద మీరు మమ్మల్ని ఎగతాళి చేసే పరిస్థితి తీసుకొచ్చారు కాకుండా మమ్మల్ని మీరు రౌడీలుగా చిత్రీకరిస్తున్నారు. ఎంతవరకు సమంజసంగా అడుగుతున్నాను. ఈరోజు ఆలోచించాలి. ఏదైనా ఒక విషయం మాట్లాడేటప్పుడు మీరు కూడా వయసు పైబడింది, పెద్దవారు, ఆ ఆలోచన శక్తి మీలో ఉన్నప్పుడు మాట్లాడే శక్తి కూడా మీరు ఉండాలి. మీడియా మిత్రులు ఒకటే చెప్తున్నారు, ఆయన తెలిసిపోయింది, రకరకాల సర్వేలు చేయించుకున్నాడు ఆయన. ఏ సర్వేలో కూడా ఆయన గెలుస్తాను రాలేదు. ఏ సర్వేలో ఏ సర్వేలో కానీ గెలవడానికి తెలిసి ఈరోజు ఏది మాట్లాడితే అది మాట్లాడదాం, జనాల్లోకి మాట్లాడి తీసుకెళ్ళిపోతాం, జనాల్లో చెప్తాం, ఏం చేద్దాం అని చెప్పేసి ఆయన ప్రస్తావిస్తున్న మాట్లాడారు. ఒకటి చంద్రబాబు నాయుడు గారు అడ్డారు, ఇంకోటి పవన్ కళ్యాణ్ గారు జన జనవాణి కార్యక్రమాలు అడ్డారు. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ ఆ రోజు సహకరించారు సహకరించారు కాబట్టి ఆయన కూడా అడిగాం, మేము మేము ప్రశ్నించాం వెళ్ళి, మీరు మద్దతు ఇవ్వాలని కోరాం. ఆ రోజు మేము కోరడాన్ని మీరు రౌడీతనంగా చూపిస్తున్నారు. అది ఎంతవరకు రైట్ మీరు కూడా ఆలోచించాలి. ఎప్పుడు కూడా ఏ నోటికి వస్తే నేను మొన్న కూడా చూశాను, ఏదో ఒక కాలనీలో ఆయన మీటింగ్కి వెళ్ళాడు. మీటింగ్లో కూడా ఆయన ఎలా చెప్తున్నాడంటే మందు కోసం మాట్లాడు, డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇది ఎవడైనా ఓటు వేయడం ఏ రోజు చెప్తాడు, నేను అమ్మ నేను పలానా రోజు పలానా రోజు ఎమ్మెల్యేగా ఉన్నాను, ఈ కార్యక్రమాలు చేశాను, ఇది చేశాను, మీరు నన్ను దాని ప్రాతిపదిక తీసుకుని ఓటే అని అడగాలి. అది కాకుండా మందు రేట్లు పెంచుతాను, మంచి మంచి మందు తీసుకొస్తాను, మందుకి ఏమొచ్చి మంచి తక్కువ రేట్లు తగ్గిస్తాను, అదే నీ ప్రచారం. అంటే ఓడిపోతున్న కాన్సెప్ట్ ఎప్పుడైతే నీ మైండ్లోకి వచ్చిందో ఏదో విధంగా ప్రజల్లోకి నేను ఉండాలి, ఏదో ఒక అసత్య మాట మాట్లాడాలి, ఏదో అసత్యంగా ముందుకు వెళ్తూ ఉండాలి అనేటువంటి ధోరణిలో ఈరోజు విష్ణుకుమార్ రాజు గారు ఉన్నారు. దయచేసి మీడియా మిత్రుల ద్వారా ఆయన తెలియజేసేది ఏంటంటే, ఆయన తాలూకా బుర్రని, ఆయన తన నోరుని ఆయన కంట్రోల్ చేసుకొని ఉంటే ఆయనకి ప్రజలు ఎలాగా బుద్ధి చెప్తారు, కానీ అత్యంత ఘోరంగా బుద్ధి చేయడానికి పరిస్థితి అది తెచ్చుకోకూడదని మీడియా మిత్రులతో అతను తెలియజేసుకుంటూ, ఇంకో విషయాన్ని కూడా వస్తే మన ఉత్తర నియోజకవర్గం సంబంధించి మీరు చూస్తూ ఉన్నారు. కేకే రాజు అనే వ్యక్తి రెండు వేల పంతొమ్మిది ఓడిపోయినా ఈ రోజు వరకు గెలిచినటువంటి స్థానిక ఎమ్మెల్యే లేకపోయినా కేకే రాజు అనే వ్యక్తి ఈ ఆఫీస్ కానీ ప్రజల్లో కానీ నిత్యం గడప గడప కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్క గడపని, ప్రతి ఒక్క ఇంటిని, ప్రతి ఒక్కరిని కూడా చూసే మనిషి, ప్రతి ఒక్కరితో కూడా చక్కగా ఆప్యాయంగా మాట్లాడి ఏ పార్టీ వారైనా ఈ జనసేనకు ఆ రోజు నాకు ఓటు వేసాడా, ఈ బీజేపీ కూడా ఆ రోజు నాకు ఓటు వేసాడా, ఈ టీడీపీ కూడా నాకు ఓటు వేసాడు కాకుండా ఏ వ్యక్తి వచ్చినా సరే ఆ వ్యక్తికి సంబంధించినటువంటి ఎటువంటి అవసరం ఉన్నా సరే ఇమ్మీడియట్గా ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ హెడ్స్తో మాట్లాడి ఆ ప్రాబ్లం సాల్వ్ చేసే పరిస్థితి. అలాంటి వ్యక్తిని చూసి ప్రజలు ఈరోజు హర్షించి కేకే రాజు మళ్ళీ మేము గెలిపిస్తాం, ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఆయన ఓటు వేయలేకపోయాం, ఆయన మళ్ళీ మేము ఓటు వేసి ఆయన గెలిపించుకుంటాం అనేటువంటి స్థితిలో ఉన్న ప్రజలని మీరు ఓర్వలేక మీకు నోటికొచ్చేట్టు మాట్లాడే పరిస్థితి ఈరోజు మీరు ఉన్నారంటే మీరు నిజంగా మీరు అంటే మేము కూడా మాట్లాడగలం. ఒక క్యారెక్టర్ అసోసియేషన్ ఏం రెండు నిమిషాల పని మీకోసం, మీ శరీరతత్వం కోసం, మీ కుటుంబ సభ్యుల కోసం, మీ కుటుంబంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల కోసం మాట్లాడాలంటే ఒక నిమిషం పట్టని పని అది. కానీ ఎదుటి మనిషిని మనం మాట్లాడేటప్పుడు మన మనం కూడా మనం మనం చూసుకొని మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది. దయచేసి విష్ణుకుమార్ రాజు గారు, ఇవి మీరు తగ్గించుకుంటే చాలా మంచిది, మీరు బాగుంటారు. అదేవిధంగా ప్రజలు ఎలక్షన్స్కి వెళ్తున్నాం, మీరు ఏం డెవలప్మెంట్ యాక్షన్ చేసే శక్తి మీరు చెప్పండి. నేను పలానా రోజు చేయగలను చేసిన శక్తి మీకు నిజంగా మీరు చేస్తుంటే చెప్పండి. కొన్ని చోట్ల టిడ్కో హౌస్ ఇచ్చారు ఆయన హయాంలో. ఆ టిడ్కో హౌసెస్ అన్నిటి కూడా ఆయన ఫోటో పెట్టుకున్నాడు. ఎక్కడ ఇల్లు ఇస్తే వంద ఇల్లుల దగ్గర టిడ్కో హౌస్కి ఇస్తే వంద ఇల్లు ఇస్తే వంద ఇల్లుకి వంద మంది వంద మందికి ఇస్తే వంద ఇల్లు కూడా ఆయన ఫోటో పెట్టుకునే పరిస్థితి. అదేవిధంగా ఎలక్షన్స్ ముందు అందరికీ ఒక రిసిప్ట్ రాసి ఇచ్చాడు. డీడీలు కట్టించేసి రిసిప్ట్ రాసి ఇచ్చాడు. ఏ రిసిప్ట్లు ఐదు వందలకి పలానా చోట ఏ బ్లాక్ లో డి హౌస్ డీది ఈయన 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 ఏదో అథారిటీ లాగా ఈయన సంతకాలు పెట్టించారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో. అలాగే ఎంతమందికి మీరు ఇచ్చారు? సుమారు ఇరవై వేల మందికి మన ఉత్తర నియోజకవర్గంలో ఇరవై వేల మంది దగ్గర డీడీ కలెక్ట్ చేసి ఇరవై వేల మందికి హౌస్ అలాట్ చేస్తున్నట్టు ఒక స్లిప్ ఇచ్చారు ఈయన. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఆ ప్రాబ్లమ్స్ మళ్ళీ రెక్టిఫై చేసి కేకే రాజు ఆధ్వర్యంలో, పెద్దల ఆధ్వర్యంలో, సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో అందరం కూడా మళ్ళీ దాన్ని రెక్టిఫై చేసి జీవీఎంసీలో ఎవరికైతే టిడ్కో హౌసెస్ లాటరీ ద్వారా రానటువంటి ఉన్నారో వాళ్ళకి అందరూ కూడా మళ్ళీ ఆ డీడీలు రివర్స్ చేయడం జరిగింది. అంటే మీరు చేసిన పాప కార్యాన్ని మళ్ళీ మీరు శుద్ధి చేసి ఆ కార్యాన్ని మళ్ళీ ప్రజల్లో మళ్ళీ మంచిగా వెళ్ళే విధంగా ఆ డీడీలు అన్ని కూడా రివర్స్ చేయడం జరిగింది. మరి కొంతమంది పెండింగ్ అవి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసి ఏ రకంగా మీరు మభ్య చేసి ఏ రకంగా మీరు ఉంటూ ఈరోజు మళ్ళీ మీరు ఒక ఏదో నేను నీతిమంతుల్ని, మీరు ఏ రకంగా నీతి చేసారో తెలుసు. ఎక్కడ మీరు కాంట్రాక్ట్ వర్క్ చేశారు? మీరు ఏ మీరు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఏఎస్ఆర్ నగర్కి రెండు వందల యాభై మూడు హౌసులు మీరు త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్లో టిడ్కో హౌస్ కాంట్రాక్టర్ మీరే మీరే ఐదు వేల టిడ్కో హౌసెస్ మీరే కట్టారు ఆంధ్రప్రదేశ్లో, ఇతర జిల్లాలకు సంబంధించి ఇతర ప్రాంతాల్లో కానీ. ఏ మేము నియోజకవర్గంలో రెండు వందల ఎనభై మూడు టిడ్కో హౌసెస్ మీరు ఎన్ని టెండర్ వేసి మీరు పాడుకొని మీరు చేయలేదు. మీ నియోజకవర్గం కాదు ఇది, వేరే చోట కడితే పర్లేదు, అంటే ఇక్కడ కడితే మీకు డబ్బులు ఎక్కువ అంటే అందరూ తెలిసిపోద్దని చెప్పి ఇక్కడ కాంట్రాక్ట్ వర్క్ చేయకుండా ఆంధ్రప్రదేశ్లో మిగతా ప్రాంతాల్లోని ఒక బీజేపీ శాసనసభాపతిగా ఉంటూ మిగతా చోట్ల మీరు ఏమొచ్చి టిడ్కో హౌస్ టెండర్లు తీసుకొని అక్కడ ఇల్లులు కట్టి తీరా వచ్చేసరికి విశాఖపట్నంకి వచ్చి మీ నియోజకవర్గం సంబంధించి రెండు వందల ఎనభై మూడు ఇల్లు శాంక్షన్ టెండర్లో మీరు పార్టిసిపేట్ చేయలేదు. టెండర్ కూడా మీకు ఎవరిని పార్టిసిపేట్ చేయమని చెప్పలేదు, ఏమీ చేయలేదు. వాళ్ళకి అందరూ మాత్రం స్లిప్పులు రాసి ఇచ్చారు. ఇప్పటికీ అక్కడ లోకల్ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా అక్కడ మాకు నలభై ఐదు వాళ్ళు అందరూ ఇప్పటికీ అక్కడ ఉన్న వ్యక్తి కుటుంబాలన్నీ కూడా పాపం నిస్సహాయ స్థితిలో ఉన్నారు. అలాంటి ప్రాబ్లం కూడా కేకే రాజు గారు టాటా కంపెనీతో మాట్లాడి వాళ్ళ చేత టెండర్ వేయించి వాళ్ళ చేత మాట్లాడి హౌసింగ్ పీడీ వాళ్ళతో హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడించి ఇప్పుడు అందరూ కూడా ఎలక్షన్ చేసేటువంటి. అలాగే సంతోషానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ ఏదైతే మీరు మధ్యలో ఆపేసి మీకు చేతకాంతలో ఆపేసి పక్కన పెట్టి చేశారో ఆ కార్యక్రమాన్ని కూడా ఈరోజు కేకే రాజు గారు చేశారు. ఇవన్నీ కూడా ప్రజలు చూశారు, ప్రజలు హర్షిస్తున్నారు, ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయి ఉన్నారు కేకే రాజు గారు నాశనం చేశారు.
మీకు చేతకాని తరంలో క్యారెక్టర్ అసోసియేషన్ ఒక వ్యక్తిని తక్కువ చేసి మాట్లాడేది మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా మంచిది కాదని మీకు ఒకసారి మనం చేసుకుంటూ మీడియా మిత్రుల ద్వారా మీకు చెప్తూ, ఇది మీరు వార్నింగ్ అనుకోండి, ఏదైనా అనుకోవచ్చు. ఎందుకంటే ప్రజలు బుద్ధి చెప్పే సమయం వచ్చింది కాబట్టి ఎలక్షన్లో హుందాతనంగా ఎలక్షన్ ఈ రెండు నెలలు ఉంటే తర్వాత మళ్ళీ మన అందరం కలిసి కలిసి ప్రయాణించిన పరిస్థితి ఉంటుంది కాబట్టి హుందాతనంగా మీరు ప్రవర్తిస్తే మీకు బాగుంటుందని మీ మీడియా మిత్రుల ద్వారా మీరు ఒకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. ఫ్లోరిడ్ బాలాసింగ్ గారు కూడా మాట్లాడతారు ఈ విషయం.
ఈరోజు ఈ పత్రిక సోదరులందరికీ, print and electronic media electronic media సోదరులందరికీ, అలాగే మరి సోదరులు జీవీఎంసీ డిప్యూటీ మేయర్ కట్టమూరి సతీష్ గారికి, అలాగే సాటి పద్మారెడ్డి గారికి, అనిల్ రాజు గారికి, చల్లా ఈశ్వరరావు గారికి, ఆల్ శ్రీనివాస్ గారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఎలక్షన్లు వస్తుంటాయి. మరి ఎలక్షన్లోని ఆరోగ్యకరమైన పోటీ ఉండాలి. ప్రజల్లోని మనం ఏం చేసామా, ప్రజలకు ఎంత మేలు చేసామా అన్న ఆలోచనతో మనం చేసినవన్నీ కూడా చెప్పే రీతిలో ఉండాలి తప్ప వ్యక్తిగత దోషాలకి వ్యక్తిగత మాటలతోనే అవతల వాళ్ళకి చేయడం కరెక్ట్ కాదు. తద్వారా మరి ఇంటి నుంచి మేము కూడా మాట్లాడే పరిస్థితి వస్తుంది. ఇప్పుడే సోదరులు చెప్పినట్టు మీ గురించి కానీ మీ కుటుంబం గురించి కానీ కూడా మాట్లాడే అవకాశం వస్తుంది. అంతవరకు తెచ్చుకోకూడదు. మీరు ఏం చేశారు? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉండి స్థానికంగా ఉన్న ఏఎస్ఆర్ నగర్ ఇల్లులు పునాది స్టేజ్ల్లో వదిలేశారు. వదిలేసిన తర్వాత దానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయ్యాక కేకే రాజు గారు ఇక్కడ ఓడిపోయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆలోచనలతో ఆయన సహాయంతో ఈరోజు రెండు వందల ఎనభై మందికి అక్కడ అందరికీ ఇల్లులు ఇవ్వడం జరిగింది. అలాగే అక్కడే ఉన్న సంతోష్ మాత నగరం గత పదేళ్ళుగా వాళ్ళకి ఒక కరెంట్ లేని పరిస్థితి స్థితిలో ఉన్నారు. ఒక కరెంటు ఒక యాభై మందికి కలిపి ఒక సర్వీస్తో ఉంటే మీరు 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 అప్పుడున్న రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు ఏం చేశారు? మీరు ఎమ్మెల్యే కదా, మీ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉంది, బీజేపీ కూడా నా కేంద్రంలో ఉంది. మరి ఉండేటప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటి? వాళ్ళందరికీ ప్రజలకు న్యాయం చేశారా? కానీ ఈ రోజు మరి కేకే రాజు గారు ముఖ్యమంత్రి గారి సహాయ సహకారాలతో మొత్తం పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది అక్కడ. మరి అలా ప్రజల కోసం పాటుపడే వ్యక్తి కేకే రాజు గారు. మరి ఈ రోజు మామూలుగా ఇళ్ల పట్టాలు అయితే దాదాపు ఇరవై ఏడు వేల మందికి సైట్ పట్టాలు ఇవ్వడం జరిగింది నార్త్లో. ప్రతి ఇంట్లో ఉన్న మరి ఆ లేడీ లేడీస్ పేరు మీద పట్టాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఏడు వేల ఎనిమిది వందల చిల్లర టిడ్కో హౌస్లు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ వైఎస్ఆర్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నార్త్లో ఓడిపోయినా సరే ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ఆయన కాలుకు బరపం కట్టుకున్నట్టు ప్రజల్లో ఉంటూ ప్రజల్లో మమైకం అవుతూ మరి ఆయన తిరుగుతూ ఉన్నారు. ఒక ఏడు హాస్పిటల్ కట్టడం జరిగింది. మరి మీరు ఉన్నప్పుడు ఇవన్నీ ఎందుకు చేయలేకపోయారు? స్కూల్స్ కట్టడం జరిగింది నాడు నేడు దీంట్లో. అలాగే కార్పొరేషన్ తరఫున దాదాపుగా నాలుగు వందల యాభై ఎనిమిది కోట్లు పదిహేడు వార్డుల్లో ఖర్చు పెట్టడం జరిగింది. మరి గతంలో మీరు ఏం చేశారు? దాదాపుగా పద్నాలుగు నుంచి పదమూడు పార్కులు కూడా కట్టడం జరిగింది. మరి అనేకమైన మంచి అభివృద్ధి కార్యక్రమంతో ఈరోజు కేకే రాజు గారు ప్రజల్లోకి వెళ్ళి డోర్ టు డోర్ వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా ఆయనకు నీరాజనలు పడుతున్నారు. అలాంటిది మీరు ఏం వ్యక్తిగత దోషులకు రౌడీ రాజు అని చెప్పి రకరకాల మాటలు మాట్లాడుతూ మరి మీకున్న మరి అవన్నీ కూడా సైకో జగన్ అంటారు. సైకో ఆ స్థాయికి మీరు మాట్లాడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఎన్నిసార్లు మీరు వెళ్ళలేదు? మీ ఫైల్ పట్టుకొని బిల్స్ కావాలని ఆ బిల్స్ చేయలేదనే జగన్మోహన్ రెడ్డి గారి మీద అభియోగాలు చేస్తారు మీరు. అంటే మీకు కావాల్సిన బిల్స్ చేయకపోతే జగన్మోహన్ రెడ్డి సైకో లేదా మంచోడు. ఇదేమైనా పెద్ద మనిషి లక్షణమా అని చెప్పేసి మేమెంతో ప్రశ్నిస్తున్నాం. దయచేసి మరి ఎంత మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే ముస్లిమ్స్ ప్రతి ముస్లిం కూడా క్రిస్టియన్ కూడా ఎదురు చూస్తారు. ఎందుకంటే మీరు కానీ మీ పార్టీ కానీ మరి హిందూ మనోభావాలతో చేస్తూ మొత్తం సోదరభావంతో ఉన్న అందరితో కలిపి ఉండకుండా అందరి మతాలను విడదీసే కార్యక్రమాలు చేస్తున్న మీ బీజేపీ పార్టీ కానీ మిమ్మల్ని కూడా నార్త్లో ఏ ఒక్కరు కూడా ఒక్క ఓటు వేయకుండా వంద శాతం కూడా మరి వైఎస్ఆర్ సిపికి కేకే రాజు గారికి వేస్తూ మరి గెలిపించడం జరుగుతుంది. దయచేసి మీరు ఇప్పటికైనా మీకు సంబంధించినవన్నీ మానుకోవడం మానుకోండి. ఎందుకంటే మీరు ఏం ప్ర ఏమి ఇచ్చారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు ఏం చేశారు అని చెప్పుకోండి. కాకపోతే ఇందాక సోదరుడు చెప్పినట్టు మందు రేటు, మందు రేటుకి మీకు సంబంధం ఏంటో అర్థం కాల. మందు అంటే మందు తాగమని అందరికీ చెప్తారా మీరు? ఏంటి ప్రజల్లో ప్రతి ఒక్కరికి మందు కొనుక్కోండి లేకపోతే మీరు వచ్చాక తక్కువకి ఇస్తారు అని చెప్తారా ఏంటి? ఇది ఒక ఎమ్మెల్యే గతంలో ఒక ఎమ్మెల్యే చేసిన లక్షణాలే. ఎవరైనా సరే ఒక ఒక ఎమ్మెల్యే చేశాక ప్రజల గురించి ఏం మాట్లాడాలి, వాళ్ళ అవసరాలు ఏంటి, వాళ్ళకి కావాల్సిన రోడ్లు ఏంటి, వాళ్ళకి కావాల్సిన డ్రైనేజ్ వ్యవస్థ ఏంటి, వాళ్ళకి మా స్కూల్స్ ఏం కావాలి, ఒక హాస్పిటల్ ఏం కావాలి, వాళ్ళకి హౌసింగ్ ఏం ఇవ్వాలి, ఈ టైప్ ఆఫ్ మేము ఏమి ఇవ్వలేదు. చర్చికి రండి, సిద్ధం. మేమైతే చర్చికి సిద్ధంగా ఉన్నాం. మేము కానీ మా కేకే రాజు గారు కానీ మేము సిద్ధంగా ఉన్నాం. మీరు డిబేట్ పెట్టండి, ప్రెస్ సమక్షంలో చెప్తున్నాం. మీ మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు ఏం చేశారో, మేమైతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏం చేశామో మేమైతే సిద్ధంగా ఉన్నాం. మీకు ఏమైనా దమ్మున్నా ధైర్యం ఉన్నా మీరు వ్యక్తిగత దోషులకి మాట్లాడకుండా మాట్లాడదాం దానికి కూడా మేము కానీ మా అభ్యర్థి కేకే రాజు గారు కానీ మేము కూడా సిద్ధంగా ఉన్నాం. కానీ అది ప్రజల్లో చెడు పద్ధతి వెళ్తుంది కాబట్టి ఆ సాంప్రదాయాల్ని మేమైతే పాటించము. మేము ప్రతి డోరు కూడా ఈరోజు కేకే రాజు గారు నాలుగు సంవత్సరాల నుంచి ఓడిపోయిన నుంచి కూడా ప్రతి ఇంటికి ప్రతి గడప గడపకు వెళ్ళి ఆయన పరామర్శిస్తున్నారు. వాళ్ళకి ఏం కావాలంటారు. మా అధినాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి గడప గడప కూడా అనేక కార్యక్రమాలు తిరిగి ప్రజలకి మేలు చేసే కార్యక్రమాలతో మరి ఉన్నారు. దయచేసి మీరు కానీ ఇంకొకసారి కానీ కేకే రాజు గారికి కానీ ఏకవచనంతో కానీ ఆయనకి ఏం దుర్భాషలు ఆడటం కానీ లేదా అనేకమైన మాటలతో మీరు మాట్లాడినా కేకే రాజు గారికి కానీ లేదా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీకు మట్టుగా మేము ఇంకా రివర్స్ లోకి వెళ్ళి మిమ్మల్ని మీ కుటుంబాన్ని కూడా ఏవేవి ఉన్నా అవన్నీ కూడా ప్రెస్ రూపంలో మాట్లాడతామని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.